కొన్ని రోజు ముందు శంషాబాద్ ఏరియాలో ఒక మస్జిద్ పలగొట్టేసినారు ఈ గ్రీన్ అవెన్యూ వెంచర్లో అని వార్తలు వచ్చినాయి. చాలా వరకు టీఆర్ఎస్ వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు ఇట్లా మస్జిద్ పలగొడతారు అని కలెక్టర్ పైన, మున్సిపల్ అధికారుల పైన రేజ్ అయినారు. కానీ వాస్తవం ఏంటంటే ఒక రెండు వెంచర్లు ఉన్నాయి, ఏకే టౌన్షిప్, అదేవిధంగా గ్రీన్ అవెన్యూ. ఇప్పుడు ఈ రెండు వెంచర్లో ఇన్లీగల్ రూపంగా మస్జిద్ కడుతున్నారు. ఏకే టౌన్షిప్ ఈ అసోసియేషన్ వాళ్ళు అయితే హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ కూడా తీసుకొని వచ్చినారు. అది ఒక కమ్యూనిటీ హాల్ ల్యాండ్, ఆ ల్యాండ్లో ఇల్లీగల్గా మస్జిద్ కడుతున్నారు. ఇప్పుడు కూడా పని జరుగుతుంది. అదేవిధంగా గ్రీన్ అవెన్యూలో కూడా ఇల్లీగల్ మస్జిద్ కడితే అక్కడ లోకల్ వాళ్ళు కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దానిపైన ఎంక్వైరీ జరిగింది. ఎంక్వైరీ జరిగిన తర్వాత దానికి డిమాలిష్ చేసినారు. కానీ దురదృష్టం ఏంటంటే లోకల్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే, లోకల్ ఈ కౌన్సిలరు, ఎంఐఎం వాళ్ళు ఆఫీసర్కి బెదిరించి మళ్ళా ఈ గ్రీన్ అవెన్యూలో ఏదో మస్జిద్ డిమాలిష్ చేసినారు కదా, అది మళ్ళా కట్టే పని స్టార్ట్ చేసినారు. అంటే హైకోర్టు ఆర్డర్ని లెక్క చేస్తలేరు, ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పైన కంప్లైంట్ ఇచ్చిన ఓలు పైన అది కంప్లైంట్ అది కూడా లెక్క చేస్తలేరు. కంప్లైంట్ ఇచ్చే వాళ్ళకి తల నరుకుతాం, చంపేస్తాం అంటే ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు కూడా పాపం పారిపోయినారు. లోకల్ వాళ్ళు కూడా నిలబడితే ఎట్లా కడతారంటే వాళ్ళు లోకల్ నిలబడితే వాళ్ళు కూడా బెదిరిస్తున్నారు. లోకల్ వాళ్ళకి మీరు బెదిరిస్తారు, ఓకే, కానీ నేను దీంట్లో ఎంటర్ అవుతా, ఏం పీకుతారు నాది చూద్దాం. నేను రైటింగ్గా కలెక్టర్కి, కమిషనర్కి, ఆల్ ఆఫీసర్స్కి కంప్లైంట్ పంపిస్తున్నా. ఇప్పుడు చూద్దాం ఏం చేస్తారు. 48 అవర్స్ సమయం ఇచ్చిన, దాని తర్వాత హైకోర్టు వెళ్తా, డిమాలిష్ ఆర్డర్ తీసుకొని వచ్చి ఈ ఏకే టౌన్షిప్లో కడుతున్న మస్జిద్ కానీ, ఈ గ్రీన్ ఎవెన్యూ దాంట్లో కడుతున్న మస్జిద్ కానీ అది మళ్ళీ ఒక్కసారి తీపిద్దాం, డిమాలిష్ చేపిద్దాం. ఇదైతే నేను రెడీ ఉన్నా. అదేవిధంగా లోకల్ వాళ్ళు కూడా నిలబడాలి అని నా రిక్వెస్ట్. రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో ఉన్న హిందువులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నేను ఇక్కడ ఉండి నేను సౌండ్ ఇస్తున్నా అంటే మీరు లోకల్గా ఉండి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు? అందుకోసం మీరు కూడా లేవండి, లేకపోతే మీ ఇంటి చుట్టుపక్కల కూడా ఇదే పరిస్థితి. అది అదేవిధంగా ఇప్పుడు ఒక అధికారి ఉన్నారు, మున్సిపల్ కమిషనరు అయినా కూడా చాలా అవుట్రైట్గా వీళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. అది కూడా మీ దృష్టిలో రావాలని నేను ఈ మాట చెప్తున్నా. నేను ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేస్తా, 48 అవర్స్ తర్వాత ఇంకా 2 రోజులు వెయిట్ చేసి నేనేం చేయాలి మళ్ళీ మీకు అప్డేట్ చేస్తా. భారత్ మాతాకి జై.